నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Druthi Sarees నాగోల్ బండ్లగూడలో ఉన్నానండి. Druthi Sarees గురించి ఫస్ట్ చెప్పాలంటే నా చీర గురించి చెప్పాలి. చీర గుర్తుపట్టావా?
అవును. చాలా ఆంటీ. <laughs> కొన్ని ఇయర్స్ ఆంటీ.
నేను కదా ఎన్ని ఇయర్స్ అంటే మేము నాగోల్లో ఇల్లు కొనుక్కున్న వెంటనేనండి, ఇంచుమించు ఆల్మోస్ట్ ఒక ఎనిమిది ఏళ్ళు అవుతుంది.
ఆ! చాలా అసలు. ఖాదీ. అవును.
ఎనిమిదేళ్ల కిందటి చీర ఇప్పటికీ అలాగుంది.
ఖాదీ. అవును. అవునా?
అంటే ఎంత మంచి క్వాలిటీ ఇచ్చావు.
ఆ! అసలు ఆ ఖాదీలో అప్పుడే స్టార్టింగ్ అన్నమాట. ఈ జూట్ సిల్క్ అనేది.
స్టార్ట్ అప్పుడే స్టార్ట్ ఐదు వేల ఐదు వందలు ఎంతో అనుకుంటారు వీళ్ళు.
అవును.
నేను తీసుకోనా వద్దా అని వెనక్కి ముందు పెద్దదానిలా ఉంటానేమో, అప్పటికి ఇంకా కొంచెం మరి తక్కువ వయసు కదా, యాభై లోపు ఉన్నావు, నలభై ఐదు అలాగా.
అవును. అవును. <laughs> అవును.
సరే నలభై ఎనిమిది నలభై అంతే లేదు, ఇప్పుడు తప్పు చెప్పిన వాళ్ళు తిట్టిపోస్తాను నన్ను.
అంతే.
ఇప్పుడు ఒక ఐదు అనుకోండి, అదొక మూడు అంతే, ఇంచుమించు నలభై ఆరు అలా ఉన్నాయండి.
అవును.
బాగోదేమో అనుకున్నాను, కానీ నాకు ఈ అమ్మాయి చెప్పింది, లేదు అంటే మీరు కట్టండి, తను కూడా ఇంకా అప్పుడు చాలా చిన్నపిల్ల, కట్టండి చాలా బాగుంటుంది అని అంటే తీసుకున్నా.
అవును.
ఎంత తర్వాత దీని కంఫర్ట్ తెలిసాక ఎన్నిసార్లు కట్టానండి, ఎన్నిసార్లు డ్రై వాష్కి వెళ్ళింది, ఇప్పటికీ కూడా కలర్ కానీ బోర్డర్ ఏది చేంజ్ అవ్వలేదు అసలు.
అవును.
ఈ చీర చేంజ్ అవ్వలేదు.
అవును.
నాకు భలే ఈ చీర చూసినప్పుడల్లా శ్వేత నువ్వు ఫ్లాష్ బ్యాక్ అన్నీ గుర్తుకొస్తాయి నాకు.
ఆ! అవును. కరెక్టే ఆంటీ అది.
ఇదే కాదండి, తర్వాత గద్వాలు తీసుకున్నా, అలా కొన్ని కొన్ని నా దగ్గర ఉన్న చీరలు శ్వేతతో షూటింగ్లు ఏవి లేకముందే కొనుక్కున్న చీరలు ఇప్పటికీ కూడా అలా మన్నుతోనే ఉన్నాయండి. అంటే దీన్ని బట్టి నేను చెప్పేది ఏంటంటే శ్వేత కొంచెం ప్రతి విషయంలో కేర్ తీసుకుంటుంది. ఏదో తెచ్చేసాం మేము అమ్మేసాం వ్యాపారంగా డబ్బులు పోగేసుకుందాం అన్నట్టు కాదు, తను ప్యాషన్గా వచ్చింది ఇందులోకి. ఇంకొకటి ఏంటంటే ఇచ్చింది ఏదో మంచిది ఇవ్వాలి, ఒకటి ఇచ్చినా రెండు ఇచ్చినా మన దగ్గర ఉన్నవే కొనుక్కుంటారు, లేకపోతే లేదు అనే మనస్తత్వంతో వెళ్తుందండి ఆ అమ్మాయి.
అంతే. అంతే.
అందరూ వేరు, తను వేరు, ఇంకా అంతే, ఇంకా అంత మించి మనం ఎక్కువ చెప్పలేము.
అంతే ఆంటీ. అంతే, అంతే ఆంటీ.
సో మరి ఈరోజు ఏం వెరైటీ అమ్మా ఏంటి?
ఈరోజైతే మనకు నెక్స్ట్ వస్తుంది ఉమెన్స్ డే స్పెషల్‌గా పట్టు ఆంటీ.
పట్టు
మీరు అంటూ ఉంటారు పట్టు ఏదైనా ఆఫర్ ఉన్నప్పుడు ఏదైనా ఫస్ట్ మన దగ్గరే ఇవ్వాలి, మన సబ్స్క్రైబర్స్కి ఇవ్వాలి అన్నారు కాబట్టి పట్టు వెరైటీ ఆంటీ.
మంచిగా ఇయ్యి అని చెప్తాను. అవును,
కొన్ని గద్వాలు, కంచి ఆ వెరైటీ ఉన్నాయి. బెస్ట్ ప్రైస్ థర్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఇస్తాం.
థర్టీ పర్సెంట్ ఎప్పుడు ఇవ్వలేదు, మామూలుగా మాకే ఇవ్వలేదండి.
అసలు ఎప్పుడు ఇంతవరకు మన స్టోర్లో ఇవ్వలేదు, ఫస్ట్ టైం ఇస్తున్నాము. అవును, నిజం ఆంటీ.
మేము ఐదు వందలు తగ్గించమంటేనే ఆంటీ పడవ ఆంటీ నేను ఎక్కువ పెట్టలేదు అనేది.
<laughs>
అలాంటి థర్టీ అంటే చాలా మంచిగా ఇస్తారట, best price.
బెస్ట్ ప్రైస్ అనుకోవాలంటే best price and pure handlooms aunty, అన్ని హ్యాండ్లూమ్స్ ఉన్నాయి.
Pure handlooms
అండ్ ఇంకొక చిన్న విషయం, లాస్ట్ వీడియో ఆంటీ మనది కోరా దుప్పి, మంచి రెస్పాన్స్. అసలు ఎట్లా అంటే ఆ, అంటే ధృతి నుంచి ఎక్స్పెక్ట్ చేస్తాము, బట్ ఇంత మంచి శారీస్ ఇంత బడ్జెట్లో అనేది నాగశ్రీ మేడం ద్వారా మాకు తెలిసింది అనేది అదొకటి.
అదే కదా. నేను ఆ రోజు మీరు నమ్మరు, నేను నాలుగు కొనుక్కుందాం అనుకునే కంట్రోల్ చేశానండి. నాలుగు అని మీరు మరీ ఆశ అని అనకండి.
అవును,
ఎందుకు నాలుగు అన్నానంటే షూటింగ్స్కి లైట్ వెయిట్ హాయిగా ఉంటుంది, ప్రయాణాలకు బాగుంటుంది.
ఆ బడ్జెట్లో అవును
నేను అస్మానం మాట్లాడితే ఈ మధ్యన ఆధ్యాత్మిక టూర్లు అన్నీ పెట్టుకుంటున్నా, సాధ్యమైనంత వెళ్ళిపోతున్నానండి. నాలాగా మీరు కూడా వెళ్ళిపోండి, ఓపిక ఉన్నప్పుడు వెళ్ళిపోండి అంతే. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, ఓపిక లేకపోతే ఇంక నేనేం చేయలేను.
చేయాలి అంతే ఆంటీ.
కానీ కాళ్ళు చేతులు పనిచేస్తున్నప్పుడు వెళ్ళిపోవాలనుకుంటున్న అమ్మలు అందులోకి విచిత్రంగా నాకు వన్ ఇయర్లోనే జ్యోతిర్లింగ దర్శనాలు అన్నీ అయిపోతున్నాయి.
అవును అవును, కరెక్టే ఆంటీ. దర్శనాలు అయిపోయినాయి. అవును,
ఇంకెటొచ్చి ఒక్క రెండే మిగిలాయండి. నా నిమిత్తం లేదు, అది ఈశ్వరుడు దయ, అలా అయిపోతున్నాయి.
అంతే.
శక్తిపీఠాలు కూడా ఆల్మోస్ట్ చాలా అయిపోయాయి. దాంతో ఉత్సాహంగా ఉన్నానన్నమాట. నేను అన్నాను కూడా శ్వేతతోటి
ఆ ఒక అంటే ఎనర్జీ అనేది ఉంటుంది ఆంటీ.
ఉంటుంది.
మీరు తిరిగినప్పుడు ఆ ప్లేసెస్ ఆ పాజిటివ్ ఎనర్జీ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది మనకు.
అవును, ఒక రకమైన పాజిటివ్ అనేది మనకు వస్తుంది. సో ఇలా టూర్స్ ఉన్నాయి శ్వేత, నాలుగు తీసుకుంటానంటే మళ్ళీ బలవంతంగా ఎందుకు ఆగానంటే నాకు ఆ వీడియో కొన్ని కొన్ని వీడియోలు చేసినప్పుడే నాకు తెలిసిపోతుందండి ఇది ఖచ్చితంగా సక్సెస్ అని.
యాక్చువల్గా అన్నారు మీరు ముందే అన్నారు.
నేను ఈ నాలుగు పట్టుకుపోతే మళ్ళీ ఆ నాలుగు కలర్సే మీ అందరికీ నచ్చుతాయేమో అని మీకోసం వదిలేశానండి.
అవును,
మరి అమ్మాయి నాకు ఎప్పుడు తెప్పించిస్తుందో తెలియదు కానీ మీకోసం
చాలా మంది అడిగారు ఆంటీ రీస్టాక్ ట్రై చేస్తున్నాము, బట్ అదే హండ్రెడ్ పర్సెంట్ షూర్ లేదు, బట్ ట్రై చేస్తున్నాం అని అయితే
చేయండి. చేస్తే బాగుంది. ఎందుకంటే బడ్జెట్ రేంజ్లోను లైట్ వెయిట్ పట్టు చీర హాయిగా ఉంది కదా మరి చక్కగా.
పట్టు. అవును, హ్యాపీగా.
సో ఇప్పుడు మనకు కూడా పట్టు చీరలు థర్టీ పర్సెంట్ అంటుందండి. మరి ఎంతవరకు వస్తాయి ఏంటి? గద్వాలు చూస్తే నాకు కూడా ఒకటి కొనుక్కోవాలని ఉంది. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
అవును, వెళ్ళిపోదాం ఆంటీ.
ఫస్ట్ ఫస్ట్ మంచి పేస్టల్ షేడ్,
మంచి light peach with light grey shade aunty. అయితే ఇది బార్డర్ మాత్రం సెల్ఫ్ బార్డర్. ఈ రోజు గద్వాల్లో మనం చూపిస్తున్నవన్నీ సెల్ఫ్ బార్డర్స్, కుట్టు బార్డర్స్ కాదు.
సెల్ఫ్ చాలా బాగుంది.
అండ్ ఇవి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకు థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, దానిపైన మనకు థర్టీ పర్సెంట్
థర్టీ పర్సెంట్ అంటే ఆల్మోస్ట్ మూడు వేల తొమ్మిది వందల దాకా తగ్గుతుంది కదా.
తగ్గిపోతుంది ఆంటీ. అవును,
అంటే ఆల్మోస్ట్ తొమ్మిది నుంచి పది లోపు వస్తుంది.
ఆ మధ్యలో వచ్చేస్తుంది ప్రైస్ అనేది.
మరి చక్కగా తొమ్మిది నుంచి పది లోపు పట్టు, ప్యూర్ పట్టు, క్వాలిటీ కూడా తన దగ్గర బాగుంటుంది.
అండ్ బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ వస్తుంది. కొన్ని బ్లౌజెస్కి బూటీ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే pure handloom.
Pure handloom.
Only thing ఏంటంటే సెల్ఫ్
నీ మాటకు అడ్డం వచ్చాను కదా, కానీ నేను కూడా మా ఇంట్లో అమ్మవారు పూజ చేసినప్పుడు కొనుక్కున్నాను, ఇప్పటికీ కడుతూ ఉంటాను ఎన్నిసార్లు.
అకేషన్. అవును
అది కూడా షూటింగ్లు కాకముందేనండి.
అవును,
ఇలాంటి చీర సేమ్ ఇదే బార్డర్ ఇదే బుట్టి ఇలాగా. సో థర్టీ పర్సెంట్ అంటే సామాన్యమైన విషయం కాదు. కళ్ళు మూసుకుని చక్కగా తీసేసుకోవచ్చు. వీవర్ ఇచ్చిన దాని మీద మినిమం కూడా లేకుండా ఇచ్చిన ధర అండి.
అంతే ఆంటీ. జస్ట్ మనకి ఏదైతే
అలాగే మీరు అనొచ్చు గద్వాలు అన్ని చోట్ల, గద్వాలు అందరి దగ్గర ఉంటుంది, ఎవరి చీర ఎవరి రంగు వారిదే.
అవును
కానీ శ్వేత దగ్గరికి వచ్చేటప్పటికి ఖచ్చితంగా డిఫరెంట్ కలర్ దొరుకుతుంది, పేస్టల్ షేడ్ దొరుకుతాయి.
పేస్టల్ షేడ్ యాక్చువల్గా మేము అంటే ఫ్రాంక్గా చెప్తున్నా, అంటే జస్ట్ మనకి ఏదైతే ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ పడుతుందో దాని మీద ఇచ్చేస్తున్నాం అంతే
ఇం అంతే. <laughs> చాలా బాగుంది. విమెన్స్ డే స్పెషల్గా ఒక రోజు నేను అటు ముందో వెనకాలో ఆ రోజు నేను అప్లోడ్ చేసినా అయిపోయింది కదా అని అనకండి. ఖచ్చితంగా నైంటీ పర్సెంట్ నేను విమెన్స్ డే ముందు రోజే అప్లోడ్ చేస్తా. కుదరకపోతే ఒక రోజు అటు ఇటు అయినా మీకు ఈ ఆఫర్ అయితే మాత్రం వర్తిస్తుంది.
ఉంటుంది.
చాలా బాగుంది ఈ కలర్, ఎంత బాగుంది, చాలా బాగుంది.
సో నెక్స్ట్ వచ్చేసి sea green with peach pink shade అంటే self border.
నేను ఒకటి కొనుక్కోవాలి ఏమైనా సరే. బాగుంది.
So thirteen thousand three thousand nine hundred అన్నప్పుడు మనకు ఆల్మోస్ట్ nine to ten thousand బడ్జెట్లో వచ్చేస్తాయి కంచి బార్డర్.
మంచి ధరకు వచ్చినట్టే కదా. కంచి బోర్డరు పట్టు కూడా ప్యూర్ వచ్చిందంటే చక్కగా మంచి ధరలో వచ్చిందండి. చాలా బాగుంది. nagasree diaries అందుకే ఫాలో అవ్వండి. మీ అందరి కోసం నేను ఆలోచిస్తాను. నేను లాస్ట్ టైం శ్వేతతో అన్నాను కూడా, విమెన్స్ డే ఎప్పుడు మనం చిన్న చిన్నవన్నీ ఎలాగో ఇస్తూ ఉంటాం, ఈసారి ప్యూర్ ట్రై చేయి, డైరెక్ట్ వీవర్ దొరికితే చూడు, ఏమాత్రం మనకు కొంచెం తగ్గినా కూడా మంచిదే కదా అంటేనే ఇలా తెప్పించిందండి.
అవును, ప్యూర్. అవును,
ఈ కలర్ ఎంత బాగుందో కదా, చాలా బాగుంది.
light blue with pink shade aunty.
ఇక నచ్చి అసలు ఈ ధరకి ఇంకెప్పుడు రావు, ఎక్కడా రావు, ఇంకంతే.
అవునా ఆంటీ.
చక్కగా తీసేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది కదా, గ్రీన్కి మంచి లావెండర్ షేడ్,
Pista green with lavender shade షేడ్ వచ్చింది. కొంచెం డిజైన్స్ అటు ఇటు చేంజ్ ఉంటాయి అంతే, బట్ కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి. లేదు నాలాంటి డార్క్ పిచ్చి వాళ్ళకి ఇది
<laughs> డార్క్ ఇష్టపడే వాళ్ళకు పిచ్చి అని కాదా అంటే, ఎందుకంటే కొంతమందికి ఆ బ్రైట్నెస్ ఆ ఫేస్లో కాంప్లెక్షన్ తోటి
నాకు ఇష్టం, ఎందుకంటే కనబడుతూ ఉంటుంది, నిండుగా కనిపించాలి.
అవును
మనం ఏదైనా వేసుకున్న జ్యువెలరీ వేసుకున్న బాగుండాలని తీసుకుంటాం కదా,
మంచిగా కనిపిస్తారు. చిన్న చీర కట్టినా కూడా మంచి గ్రాండ్గా కనిపిస్తారు.
కనిపిస్తాం. అది ఇది కూడా చాలా ఇప్పుడు పెళ్ళిళ్ళ వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుందండి.
Dark green
థర్టీన్ థౌజండ్ వరకు ఉన్న ఈ శారీస్ మీద ఫ్లాట్ థర్టీ పర్సెంట్ మీద మీకు వస్తున్నాయి.
thirty percent off
ఫ్లాట్ థర్టీ పర్సెంట్ అంటే ఆల్మోస్ట్ మీకు నైన్ టు టెన్ బిలోలోనే మీకు ఈ శారీస్ వచ్చేస్తున్నాయి.
అంతే అంతే అంతే.
ఇది చూడమ్మా ఎంత బాగుందో, కలర్స్ అద్దరిపోయే చీరలు.
Pista green with lavender,
నచ్చిన వాళ్ళు మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసేసుకోవచ్చు అండి, లేదంటే డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేయండి. నెక్స్ట్ డార్క్ కూడా చాలా బాగుంది కదా, మంచి గ్రీన్ ఎంత బాగుందో.
mehndi green with dark green, different combination.
Wow, beautiful saris అండి, చాలా బాగున్నాయి. ఇది ఎంత బాగుందో, కోరా కలర్, లైట్ peach,
ఇవి జరీ కూడా gold జరీయే కాబట్టి మనకు చూడంగానే కంచి స్టైల్ లుక్ వచ్చేస్తుంది అంటే
Kanchi style look ఇస్తుంది, ప్లస్ కంచి బోర్డరు, కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి.
కంచి బార్డర్స్ కాబట్టి బాగున్నాయి అంటే. సో నెక్స్ట్ ఏంటంటే మనకు పట్టులో అంటే లైట్ వెయిట్ పట్టులో.
పట్టులోకి వెళ్తున్నామండి, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్
సో ఇవేంటంటే లైట్ వెయిట్ పట్టు అంటే కంచిలో లైట్ వెయిట్. ఇవి సిక్స్ థౌజండ్ సెవెన్ థౌజండ్ ఆ రేంజే ఉంటాయి. దాంట్లో మనకు థర్టీ పర్సెంట్ ఆఫ్. కానీ దీంట్లో different different designs, same design repeat కావు కలర్స్, కొన్ని మాత్రమే, వన్ ఆర్ టూ డిజైన్స్ అంతే.
దీంట్లో మళ్ళీ థర్టీ percent. ఆహాహా, అచ్చా, ఫర్ సపోజ్ ఇప్పుడు ఇది ఎంత ఉండొచ్చు, ఎంతకు రావచ్చు?
ఇది six thousand seven hundred aunty, six thousand eight hundred ఇది, దానిపైన thirty percent off, thirty percent
Thirty percent six thousand eight hundred అంటే మూడు ఆరులు పద్దెనిమిది. ఆ చేంజ్ చూసుకుంటే ఆల్మోస్ట్ ఆ రేంజ్లో వచ్చేస్తుంది.
five థౌజండ్కి వచ్చేస్తుంది.
ఎంత బాగుందో సింగిల్ వార్ప్ ఇవన్నీ కూడా.
ఇవన్నీ సింగిల్ వార్ప్. అయితే కొన్ని మనకేంటంటే స్టార్చ్ స్టిఫ్నెస్ ఉంటుంది, అంటే చీరలు అటు ఇటు వేసినప్పుడు మెత్తగా అయిపోతాయని కొంచెం గమ్ పాలిష్ ఉంటుంది అంతే తప్ప ఏముండదు,
అవును అంతే. గమ్ పాలిష్ అనేది ఎందుకు ఉంటుందంటే మెత్తగా అవ్వకుండా ఉండడం కోసం అంతే.
అవ్వకుండా ఉండడం కోసం.
కానీ ఫైవ్ థౌజండ్ చేంజ్లో చీరలు అంటే హాయి కదమ్మా అసలు.
సో ఇది వచ్చేసి సెవెన్ థౌజండ్ వన్ హండ్రెడ్, దానిపైన thirty percent off, blue with green combination,
thirty percent అంటే సామాన్యమైన విషయం కాదండి. రెండు వేల పైన తగ్గిపోతేనే ఐదు వేలు చేంజ్లో వచ్చేస్తుంది.
five థౌజండ్కి వచ్చేసి చాలా బాగుంటుంది.
గిఫ్టింగ్ పర్పస్గా చాలా బాగుంటుంది,
మనం సెల్ఫ్గా కూడా మంచిగా తీసుకోవచ్చు అంటే.
తీసుకోవచ్చు. అవును.
దీంట్లోనే ఇంకొక కలర్ మనకు పర్పుల్ విత్ గ్రీన్,
నెక్స్ట్ ఇది కూడా బాగుంది, మంచి వైన్ కలర్ వచ్చి గ్రీన్ వచ్చిందండి. రెండు వైపులా చక్కటి బార్డర్, కలర్ కాంబినేషన్ బాగుంది. చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవడానికి చాలా అంటే చాలా బాగుంటుంది.
చాలా బాగుంటాయి. అవును,
ఎంత బాగుందో. ప్లస్ మీరు ఇచ్చిన ధర బాగుంది ఫస్ట్, మంచి ధరకి ఇచ్చారు.
ఫ్లాట్ థర్టీ పర్సెంట్.
ఇది కూడా చాలా బాగుంది.
యాక్చువల్గా డైరెక్ట్గా వీవర్ ప్రైస్ అనే చెప్పొచ్చు, బట్ చాలామంది ఏమనుకుంటారంటే అది మనం వేసిన ప్రైస్ అనే అనుకుంటారు, అందుకనే ఆఫర్ తోటి అంతే అంటే.
అంతే, నంబరు ఉన్న ఉన్న నిజం చెప్పేయడం బెటరు అంతే.
సో లైట్ వెయిట్ పట్టులోనే బార్డర్లెస్ కాన్సెప్ట్లో
చాలా బాగుంది. ఇవి మీకు సెవెన్ సెవెన్ ఫైవ్ ఆ రేంజ్లో ఉంటాయండి. వీటి మీద కూడా flat thirty percent discount.
thirty percent off
అలా చూసుకున్నప్పుడు మీరు ఐదు టు ఆరు చేంజ్లో వచ్చేస్తాయి అంతే.
అంతే అంతే అంటే.
So next light weight పట్టులోనే ఏదైనా ఒకటి అంటే ఇది.
Next saris first ఇటు వెళ్ళిపోదాం, ఇటు వెళ్దాం, ఇటు వెళ్దాం.
ఇవి యాక్చువల్గా మొత్తం ఓపెన్ చేయొచ్చు, బట్ బ్లౌజెస్ అనేది ఏదైతే అని కొంచెం ఇట్లా
ఇలా వస్తుందండి. ఇది కూడా లైట్ వెయిట్ పట్టులో మీనాకారి బుట్టితోటి చక్కటి బార్డరు, మళ్ళీ ప్లెయిన్ బ్లౌజ్.
లైట్ వెయిట్ పట్టులోనే
మీరు వర్కా మీ ఇష్టం, మీరు ఎలా అయినా ప్లాన్ చేసుకోవచ్చు.
రన్నింగ్ బ్లౌజ్. సో దీని price eight thousand seven fifty, దానిపైన thirty percent off.
అచ్చా, ఎయిట్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ అంటే మీకు మీరు కౌంట్ చేసేసుకోండి, రెండు వేల నాలుగు వందల పైన తగ్గుతుంది. సో ఇంక మీరు ఎలా కావాలంటే అలా మీరు చక్కగా దాన్ని కౌంట్ చేసుకుని మీరు తీసేసుకోవచ్చు.
Pink with purple combination, light weight అంతే అంతే అండి.
అంటే ఇది కూడా almost six చేంజ్లో వచ్చేస్తుంది అంతే.
Same price eight thousand seven fifty after discount, అంటే థర్టీ పర్సెంట్ డిస్కౌంట్తో తగ్గిపోతుంది, ఈక్వల్గా వస్తుంది.
ఇది కూడా చాలా బాగుంది, చాలా బాగుంది. రెండు వైపులా మనకి బార్డర్ ఈక్వల్గా వస్తుంది. అసలు గ్రీన్ చూడండి ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది గ్రీన్ శారీ. వా, మంచి కలర్ కదా, పళ్ళు కూడా మంచి రిచ్గా వచ్చింది, ఎంత బాగుందో.
వీటికి సెల్ఫ్ పళ్ళు సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది,
చక్కగా మీనాకారి బుటి, చాలా బాగుంది.
మీనాకారి బూటీస్ వచ్చింది. Same price eight thousand seven fifty, thirty percent off.
Thirty percent discount. ఇది మళ్ళీ కొంచెం మనకి బార్డర్ చేంజ్ వస్తుంది.
Border change అయింది. ఇదేంటంటే మనకు నైన్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ పడుతుంది అంటే, సో దాంట్లో థర్టీ పర్సెంట్ ఆఫ్ వస్తుంది మళ్ళీ.
థర్టీ పర్సెంట్ ఇంచుమించు రెండు వేల చేంజ్ వరకు తగ్గుతుందండి, ఏడు వేల చేంజ్లో వస్తుంది. పిల్లలకి హాఫ్ అంటే మనం లంగా ఓణీల కింద కూడా ప్లాన్ చేయొచ్చు చక్కగా కదా, మంచి కంచి బోర్డర్ వచ్చింది కాబట్టి.
లెహంగా ఓనీస్ కానివ్వండి చేయొచ్చు.
మ్యారేజెస్కి బాగుంటాయండి. మీరు గిఫ్టింగ్ పర్పస్కి వెళ్తారా ఎలా అనేది మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
యూజువల్గా ఫైవ్ సిక్స్ థౌజండ్లో సెవెన్ థౌజండ్లో పట్టు అని అడుగుతూ ఉంటారు చాలామంది.
అవును, ఒక బడ్జెట్లో, మంచి బడ్జెట్లో మనకి పట్టు చీరలు వస్తున్నాయి.
సో బెస్ట్ టైం అని అంతే,
లోపలికి వచ్చేటప్పటికి కొంచెం దూరం వస్తుంది అంతే.
కొంచెం దూరం వస్తుంది అంటే.
ఎంత బాగున్నాయో పట్టు చీరలు, చాలా బాగుంది.
అవును, మనకంటే almost twenty thousand range saris అయినా ఫుల్ బూటా రాదు, ఎందుకంటే బరువు అవుతుంది అని చెప్పి కూడా వాళ్ళు చేయరు,
రాదు రాదు, ఓకే. దానివల్ల కొంచెం మనకి పళ్ళు దగ్గర ఎక్కువగా వస్తుంది.
ఎక్కువ వస్తుంది.
ఇవన్నీ nine thousand change, అవును నైన్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీలో ఉన్నాయండి.
Nine thousand seven fifty
ఇంతకుముందు మనం డిజైన్ చూసాం, నేను అటు ఇటు కలిపేయడంతో డిజైన్ మిస్ అయ్యింది. ఇది కూడా కలర్ బాగుంది, మంచి బ్లౌజ్ కదా, colour బాగుంది.
purple with peacock green combination, చాలా బాగుంది. Nine thousand seven fifty,
అచ్చా, నైన్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ, దీని మీద flat thirty percent discount.
thirty percent off. So next వచ్చేసి మనకు ఇదొక డిఫరెంట్, అంటే పికాక్ గ్రీన్లోనే మెహందీ గ్రీన్ షేడ్ వస్తుంది డిఫరెంట్గా.
అవును అవును, ఈ కలర్ కూడా చాలా బాగుంది.
Same price nine thousand seven fifty.
so కదా, కలర్ Combination బాగుంది, చీర క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ధృతి శారీస్లో ఇది మాత్రమే కాకుండా చాలా వెరైటీస్ ఉంటాయి. సమ్మర్ స్పెషల్గా శారీస్ ఉంటాయి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
మన దగ్గర ఇంకా చిన్న అంటే ఫ్యాన్సీ వెరైటీ మీద కూడా సేమ్ థర్టీ పర్సెంట్ ఆఫ్ అనేది ఉమెన్స్ డే వరకు ఉంటుంది
విమెన్స్ డే స్పెషల్గా ఒక వారం రోజుల పాటు ఉంటుందండి.
ఉంటుందండి.
మీరు చక్కగా డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. ధృతి శారీస్లో ఎంటైర్ స్టోరా?
లేదు, లిమిటెడ్ స్టాక్ thirty percent thirty percent.
లిమిటెడ్ స్టాక్ మీద flat thirty percent discount.
ఇవన్నీ బాగున్నాయండి. నైన్ థౌజండ్ మనం అన్నీ కూడా చూసాం కదా, సెవెన్ థౌజండ్ నుంచి కూడా పట్టు చీరలు. వీటి మీద ఫ్లాట్ థర్టీ పర్సెంట్. ఇది nine thousand ఉంది,
thirty percent nine thousand seven fifty, దానిపైన థర్టీ పర్సెంట్.
Thirty percent. మళ్ళీ ఏంటంటే గద్వాల్ చీరలు పదమూడు వేల చేంజ్ ఉన్నాయండి. ప్యూర్ గద్వాల్ వస్తాయి, అవి మీకు థర్టీ పర్సెంట్ డిస్కౌంట్లో నైన్ థౌజండ్ చేంజ్లో వస్తాయి.
ఇది వచ్చేసి ten thousand two hundred checks pattern వచ్చింది.
Checks model,
దాంట్లో మనకు థర్టీ పర్సెంట్ ఆఫ్ వస్తుంది. మళ్ళీ లైన్స్
బ్లౌజ్ కూడా మనకి ఇలా చెక్స్ వస్తుంది. చాలా బాగుంది. థర్టీ పర్సెంట్ అంటే ఆల్మోస్ట్ మూడు వేలు తగ్గుతుంది.
తగ్గుతుంది.
ఏడు వేల చేంజ్లో మీకు ఆ శారీ వచ్చేస్తుందండి.
సేమ్ దాంట్లోనే ఇంకొక కలర్ అంటే ఇది కలర్ కాంబినేషన్స్ వైజ్ కొంచెం డిఫరెంట్గానే ఉన్నాయి ఈసారి.
మరొక కలర్ కదా, ఇది కూడా చాలా బాగుంది. చాలా డిఫరెంట్గా వచ్చింది. మంచి పర్పుల్ కలర్ వచ్చింది, మంచి యాష్ కలర్ ఇచ్చారు.
Ash colour ten thousand two hundred thirty percent off.
Thirty percent. Next మంచి చిలక పచ్చండి. ఇది ఎంత బాగుందో. శారీస్ అన్నీ బాగున్నాయి, క్వాలిటీ చాలా బాగుంది.
ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి థర్టీన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ అంటే దానిపైన thirty percent off ఉంది.
Thirty percent
so మళ్ళీ త్రీ థౌసండ్ నైన్ హండ్రెడ్ పైన తగ్గిపోతుంది కాబట్టి టెన్ లోపే వచ్చేస్తుంది.
అవును, అంతే కదా, అంతే టెన్ లోపల మీకు ఈ చీర వచ్చేస్తుందండి.
ఇది కూడా
పెళ్ళిళ్ళ వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది.
బెస్ట్ బెస్ట్
శుభకార్యాలు ఉన్నవారికి చాలా చక్కగా సెట్ అవుతాయండి. నెక్స్ట్ మనం ఏంటంటే కొంచెం సొసైటీ పట్టులాగా చిన్న బోర్డరు ఆ స్టైల్కి వెళ్దామండి.
చిన్న బార్డర్.
వీడియోని మీరు స్కిప్ చేయకండి. సొసైటీ పట్టు ఎంత బాగుంది అసలు కదా, చిన్న బోర్డరు
ఇవన్నీ మనకు ఈ శారీ ప్రైస్ వచ్చేసి thirteen thousand three fifty actual price, దానిపైన థర్టీ పర్సెంట్ ఆఫ్.
చాలా బాగా తగ్గుతుంది.
మీకు అంటే మీరు లైవ్గా చూస్తున్నారు కాబట్టి ఫ్యాబ్రిక్ అయినా వీవింగ్ అయినా మీకు తెలిసిపోతుంది అంటే.
ఎంత బాగుంది పట్టు అసలు. ఇది లెంత్ విడ్త్ కూడా ఎంత బాగుందో చూడండి.
లెంత్ విడ్త్ కూడా చాలా బాగుంటుంది అంటే ప్యూర్ హ్యాండ్లూమ్ కాబట్టి.
నేను ఒకటి కొనుక్కుందామని మైండ్లో వచ్చింది ఆలోచన. ఇది థర్టీన్ థౌజండ్ చేంజ్ ఉందండి. దీని మీద flat thirty percent discount, almost మీకు మూడు వేల పైన తగ్గిపోతుంది.
అవును, తగ్గిపోతుంది, రేంజ్లో వచ్చేస్తుంది.
టెన్ ఆ రేంజ్లో వచ్చేస్తుంది. ఇది ఒక వెరైటీ. ఓ ఇది కూడా చాలా బాగుంది కదా.
మంచి వైన్ షేడ్ అంటే బర్గండీ కలర్ అంటారు కదా,
ఇది కంచి మెరూన్ అంటారు చూసావా, ఆ షేడ్లో వచ్చింది.
ట్రెడిషనల్ కలర్ ఇది.
ఆ ట్రెడిషనల్ కలరు, ట్రెడిషనల్ బార్డరు, పళ్ళు. ఇక కడితే అలాగా ఎంత బాగుంటుందో. తిరుపతి వెళ్ళినప్పుడు కట్టుకుంటే హాయిగా ఉంటుందండి.
ఇవి ఫోర్టీన్ థౌజండ్ టూ ఫిఫ్టీ, దానిపైన థర్టీ పర్సెంట్ ఆఫ్.
ఓకే, ఇది కూడా ఆల్మోస్ట్ అంతే. మీరు కౌంట్ చేసుకోండి ఎంత తగ్గింది అనేది, దాని ప్రకారం మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
టెన్ థౌజండ్ రేంజ్లో వచ్చేస్తుంది అంటే ఇది.
అంతే, టెన్ థౌజండ్ రేంజ్లో వచ్చేస్తాయి.
ఇది
ఓకే, ఇది కూడా అంతే, ట్రెడిషనల్ బార్డర్, ట్రెడిషనల్ లుక్లో ఎంత బాగుందో చీర అసలు.
గ్రీన్ విత్ మెరూన్ కాంబినేషన్, హెవీగా పళ్ళు రిచ్ అంటే మనకు ఇన్సైడ్ వీవింగ్ కూడా అంటే చాలా నీట్గా ఉంటుంది.
మంచిగా వచ్చింది మనకి. వేరు
ఎక్కడ మనకు దారాలు తట్టడం అని ఏమి ఉండదు, చాలా నీట్గా.
ఇదిగో ఇదంతా కూడా హ్యాండ్లూమ్ వస్తుంది, పూర్తిగా హ్యాండ్లూమ్. చాలా బాగుంది శారీ. ఎంత ఉండొచ్చమ్మా?
Fourteen thousand two fifty, thirty percent off.
చాలా బాగుంది అసలు, బాగా తగ్గుతుంది కదా.
అవునండి.
ఫస్ట్ చాలా మంచి ధరకిస్తున్నారు.
So navy blue with rust shade,
కొంచెం డార్క్ కలర్ అని అనేటప్పటికీ మనం ట్రెడిషనల్గా ఫీల్ అవుతామండి. ఇది కూడా ఎంత బాగుందమ్మా.
navy blue with rust shade.
పళ్ళు కూడా చాలా అందంగా వచ్చిందండి, రిచ్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్.
గ్రాండ్గా వచ్చింది.
ఇది కూడా thirteen thousand change, fourteen
Fourteen thousand two fifty thirty percent off.
thirty percent. Next sari ఇది ఒకటి, ఇది కూడా బాగుందండి.
Next వచ్చేసి lavender అంటే సింగిల్ షేడ్లోనే మనకు
ఇవన్నీ కూడా ఫోర్టీన్ థౌజండ్ చేంజ్లో ఉన్నాయి. వీటి మీద మీకు ఫ్లాట్ థర్టీ పర్సెంట్ చాలా వర్త్ నన్ను అడిగితే, ఎందుకంటే పట్టు కూడా క్వాలిటీ చాలా బాగుందండి.
థర్టీ పర్సెంట్.
సొసైటీ పట్టు ఎంత బాగుందో, క్వాలిటీ కూడా చాలా బాగుంది. దీని మీద థర్టీ పర్సెంట్ అంటే మనకి ఆల్మోస్ట్ వాళ్ళు ఒక రకంగా జిఎస్టీ వేసుకుని ఇచ్చేసినట్టే.
అవును, అంతే అంతే.
ఇంక దీని గురించి మనం మాట్లాడక్కర్లేదు.
<laughs>
చాలా బాగున్నాయండి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీస్ అమ్మలు
నెక్స్ట్ వచ్చేసి కంచిలో మనకు ఆల్ ఓవర్ బ్రైడల్కి వెళ్ళిపోతున్నాము.
ఇంకా బ్రైడల్కి వెళ్ళిపోతున్నాం. ఆల్ ఓవర్ అదే ఫుల్ బుట్టీతోటి బ్రొకెట్ స్టైల్.
వీవింగ్, యా, చిన్న బార్డర్ మనకి ఏంటంటే జస్ట్ ఒక five inch border, all over అంతా మనకు వీవింగ్ ఉంటుంది.
ఇది కూడా చిన్న బార్డర్ కదా వచ్చింది. ప్లస్ పళ్ళు కూడా చాలా అందంగా వచ్చింది. And blouse contrast ఎంత బాగుందో శారీ, ప్యూర్ పట్టు అండి.
blouse contrast.
ఎంతవరకు ఉండొచ్చమ్మా
ఇది actual price twenty three thousand two hundred అంటే దానిపైన థర్టీ పర్సెంట్ ఆఫ్, సిక్స్టీన్ థౌజండ్కి వచ్చేస్తుంది.
అంటే ఆల్మోస్ట్ మనకి సిక్స్ అంతే, ఆల్మోస్ట్ చాలా తగ్గుతుందండి. ప్యూర్ పట్టు. ఇవన్నీ జెన్యూన్ డిస్కౌంట్ అంటాయి, పెంచి తగ్గించటాలు అవి ఏం లేవు.
<laughs> లేదా? సో నెక్స్ట్ వచ్చేసి పీచ్ విత్ పింక్ కాంబినేషన్, కొంచెం రేర్ కాంబినేషన్ అనే చెప్పొచ్చు.
ఇది కూడా చాలా బాగుంది కదా, అబ్బా ఎంత బాగుంది శారీ.
అండ్ ఆల్ ఓవర్ కూడా ఇది పట్టు విత్ జరీ వీవింగ్ ఉంటుంది ఆంటీ.
అవును,
అండ్ కోరాలో మనకు పికాక్ గ్రీన్ ఇచ్చారు.
ప్లస్ రాణి పింక్ బ్లౌజ్, లోపలంతా కూడా ఇంటర్లాక్ వీవింగ్, కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది చీర కదా. ఈ నెక్లెస్ డిజైన్ స్టైల్లో ఇచ్చారు. ఎంత ఉండొచ్చు?
ఇది twenty five thousand eight hundred, దానిపైన థర్టీ పర్సెంట్ ఆఫ్.
చాలా బాగున్నాయండి. ఏ చీరకు ఆ చీర అంటే చిన్న వాటి మీదనే కాకుండా ప్రతి చీర మీద ఫ్లాట్ థర్టీ పర్సెంట్ ఉంది మీకు. ఇది కూడా బాగుంది.
నెక్స్ట్ వచ్చేసి పీచ్ కలర్, అంటే కొంచెం కొంతమంది సెల్ఫ్ అనే వాళ్ళ కోసం సెల్ఫ్ ఇష్టపడే వాళ్ళకు ఆల్ ఓవర్ వీవింగ్ ఉంటుంది.
సెల్ఫ్ మొత్తం అంతా కూడా వీవింగ్ అంతా కూడా సెల్ఫ్ వస్తుంది.
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది.
ప్లెయిన్ బ్లౌజ్. ఓకే, చాలా బాగుంది శారీ అండి. ఇవన్నీ ఇంకా నెక్స్ట్ క్వాలిటీ అనమాట, ప్యూర్ అంతేనా ఇది కూడా?
అంతే ఆంటీ, same price twenty five thousand two hundred.
Okay, same price. అసలు ఈ సిల్వర్లో చాలా రేర్ ఈ కలర్ దొరకటం కదా.
అది లైట్ లావెండర్ అని కాదు, పింక్ అని కూడా కాదు అంటే డిఫరెంట్గా ఉంది షేడ్.
లైట్ లావెండర్, లైట్ కదా, లైట్ కలరు, దానికి చక్క సిల్వర్ అలా ఉంది.
సిల్వర్ వచ్చేసరికి సటిల్గా ఉంది, చాలా బాగుంది అసలు.
బ్లౌజ్ ఇలా వస్తుంది మీకు, వైట్లా కనబడుతుంది కానీ వైట్ కాదు.
కాదు,
ప్లస్ మిడిల్లో కూడా చిన్నగా వీవింగ్, ఫ్లవర్ వీవింగ్ లాగా చాలా బాగా ఇచ్చారు.
అవును,
ఇది ఎంతవరకు ఉండొచ్చు?
Twenty six thousand అంటే ఇది
Twenty six thousand ఇంచుమించు మూడు వేలు తర్వాత నాలుగు వేల ఎనిమిది వందల పైన తగ్గుతుందండి. చాలా మంచి ధరకు వస్తున్నాయి. థర్టీ పర్సెంట్ అంటే మంచి ధరకు వస్తున్నట్టే. మరి ఎంత ప్రశాంతంగా సర్దుంచారో చూడండి ప్రతి చీర తీయట. కొన్ని కొన్ని చోట్ల ఆ చీరలు తీయలేక చేనొప్పి వస్తుంది నాకు. చక్కగా అంటే ఫ్లెక్సిబుల్గా, ఎక్కడ ఇబ్బంది లేకుండా.
ఫ్లెక్సిబుల్గా అంతే అంతే. మీరు అంటే అటు ఇటు చేసి వస్తుంటారు కదా, అంటే మీకు కూడా ఇబ్బంది ఉండొద్దు, ఈజీగా అది.
Thank you.
So all over red with silver వీవింగ్లో ఉంది.
హ్మ్.
ఇది కూడా ట్వంటీ సిక్స్ థౌసండ్.
ఆ! పెళ్లి కూతుర్లకి వాళ్ళకి చాలా బావుంటుంది.
చాలా బాగుంటుంది అంటే.
ఆహ్, శ్వేత కూడా డైరెక్ట్ వీవర్స్ తీసుకొచ్చిస్తారండి. మేము ఇంతకుముందు మా అబ్బాయి పెళ్ళికి దానికి కూడా ఆహ్, నాకు శారీస్ అన్నీ కూడా అప్పుడు కరోనా చాలా ఎక్కడెక్కడి నుంచో పట్టుకొచ్చేవారు. అంత అంతలా చీరలు రాలేదు. అయినా కూడా పాపం కష్టపడి నా కోసం అలా మంచి మంచి శారీస్ ఇప్పుడు కూడా పట్టు చీరలు ఓ రెండు సార్లు కడతాలే.
<laughs> అవును.
ఖచ్చితంగా ఓ నీ షూటింగ్‌లోనే కడతాను నీ చీరలు. మా అమ్మాయికి అలా తీసుకు అలా సెల్ఫ్‌లో అలా తీసుకున్నామండి. వీవర్ చేత తెప్పించి వాళ్ళ సంచి తీసుకురాగానే నాకు వెంటనే ఫోన్ చేస్తారు, మా ఆంటీ వీవర్స్ వచ్చేసారు రండి అని. అలా సెలెక్ట్ చేసుకున్నానండి. ఇవన్నీ కూడా వీవర్స్ తన దగ్గరికి బ్యాగ్స్‌లో తీసుకొచ్చి ఇస్తారు వాళ్ళు. సో ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది.
నెక్స్ట్ మంచి లావెండర్ షేడ్లో ఉందా అంటే, సో శారీ అంతా గోల్డ్ జరియే కానీ మనకు లైట్ కాపరిష్ లాగా అనిపిస్తుంటుంది.
ఆ! హ్మ్. హ్మ్.
బ్లౌజ్ కూడా బ్రొకేడ్ వస్తుంది, బ్రొకేడ్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ కూడా బ్రొకెట్ స్టైల్ వచ్చింది. ఇప్పుడు పెళ్ళిళ్ళ వాళ్ళకి బాగా ఉపయోగపడుతుందమ్మా కదా!
చాలా చాలా అంటే
మీరు ఇస్తున్న డిస్కౌంట్ అది. కొత్త శారీస్ మీద అండి, వీవర్స్ తీసుకొచ్చి ఇచ్చిన శారీస్ మీద ఫ్లాట్ థర్టీ పర్సెంట్.
ఇంకొకటి ఏంటంటే అంటే ఇప్పుడు ఇమీడియట్ పెళ్ళిళ్ళని కాకుండా అందరూ ముందే షాపింగ్ చేస్తున్నారు. సో ఎక్కడైనా నచ్చినప్పుడు టక్కున పిక్ చేసి పెట్టుకుని ఆ టైంకి ఈజీ అయిపోతుంది వాళ్ళకి కూడా.
అవునవును. పెట్టుకుంటాం. అవును. చాలామంది అలా చేస్తున్నారు కూడా. ఎందుకంటే పిల్లలు పెళ్ళిళ్ళు తలపెట్టుకున్న వెంటనే ఒకటి, ఒకటి, ఒకటి నాకు కూడా అలవాటు ఉండేది.
అవును.
ఒకటి, ఒకటి, ఒకటి తీసి పెట్టుకుంటే ఆ టైంకి టెన్షన్ ఉండదు.
మెయిన్గా ఏంటంటే మనకు ఇప్పుడు ఈ వర్క్స్ కానివ్వండి, స్టిచ్చింగ్ దానివల్ల చాలా ఎఫెక్ట్ అవుతుంది.
ఆ! అవునవునవును.
అందువల్ల ఇక ముందే చేస్తున్నారు.
అవును. ఇది కూడా చాలా బాగుంది సారీ.
సేమ్ ప్రైస్ అంటే ట్వంటీ సిక్స్ థౌసండ్, దానిపైన థర్టీ పర్సెంట్ ఆఫ్.
దీని మీద థర్టీ పర్సెంట్. అలాంటి దాంట్లోనే నెక్స్ట్ ఇది ఒక కలర్ అండి. ఇవన్నీ సెల్ఫ్ కదా, సెల్ఫ్ వస్తాయి.
మంచి సీ గ్రీన్ షేడ్ సెల్ఫ్లా
ఎంత బాగున్నాయి అసలు సెల్ఫ్ అయితే. ఈరోజు అన్నీ కూడా బ్యూటిఫుల్ శారీస్ అండి. ప్లస్ ప్రతి దాని మీద ఫ్లాట్ థర్టీ పర్సెంట్ డిస్కౌంట్. మళ్ళీ లాస్ట్ టైం మీకు నచ్చిన శారీస్ రాగానే తప్పకుండా మంచి వీడియో చేస్తారండి. అలాంటివి ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయమంటున్నాను.
తప్పకుండా అంటే అవును.
వచ్చినప్పుడు మాత్రం తప్పకుండా నేను మీకు అందిస్తాను. ఇది
ఇది twenty two thousand eight hundred,
అచ్చా, దీని మీద మనకి thirty percent discount.
thirty percent off.
ఇది కూడా బాగుంది అసలు. ఈ ప్లెయిన్ అవన్నీ ఏమంటారంటే కాంట్రాస్ట్ లేకుండా సెల్ఫ్ వచ్చినవి అన్ని కలర్స్ బాగున్నాయి, అన్ని కలర్స్ బాగున్నాయి.
Light blue బాగుంది. మనం కావాలంటే ఏదైనా కాంట్రాస్ట్ చేసుకోవడమే అంటే బ్లౌజ్ అనేది.
హ్మ్. ఇది సెల్ఫ్ శారీ ఎంత బాగుంది అసలు, చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా సెల్ఫ్ బ్రొకేడ్. Twenty two thousand eight hundred, దానిపైన thirty percent off,
Eight hundred. ప్రతి చీర మీద మీకు twenty percent, sorry thirty percent, thirty percent.
thirty percent off అంటే
చీరలు బాగుండేటప్పటికి ఒక టెన్ పర్సెంట్ మర్చిపోయాం.
<laughs>
<laughs> ఇది కూడా చాలా బాగుంది, మంచి meenakari weaving
మంచి pink, pink colour, rose pink అంటాం కదా, అంటే ఆ పింక్.
కదా. కలర్ కూడా చాలా అంటే చాలా బాగుంది.
కడితే దీని అందం తెలుస్తుందమ్మా.
అవునండి.
మొత్తం మా శైలజ వినయ్ అపార్ట్మెంట్, మీ పక్కన ఉన్న అపార్ట్మెంట్ వాళ్ళు అందరం కూడా తన దగ్గరేనండి. ఏదైనా ఒక ఫంక్షన్ అయ్యేటప్పటికి తన దగ్గర ఉన్న పట్టు చీరలన్నీ కనిపించేవి మేము అందరం కట్టుకుంటే.
అవును. <chuckles>
ఆల్మోస్ట్ ఇప్పటికి ఇంకా వాళ్ళే అలా ఫ్రెండ్స్ అందరూ కంటిన్యూ అవుతూనే ఉన్నారు ఈ పట్టు.
అవుతూనే ఉన్నారు.
ఇంకా శుభకార్యం అంటే మళ్ళీ ఎక్కడికి వెళ్ళి మేము తెచ్చుకోవడాలు ఏం ఉండేది కాదు.
హ్మ్.
ఇంకా శ్వేత దగ్గర అలా నచ్చిన పట్టు చీర అటు నుంచి ఇటు నుంచి వస్తూ
నా దగ్గర లేకున్నా కూడా చెప్పేవాళ్ళు. "నువ్వు తెప్పి శ్వేత, క్వాలిటీ నీకు తెలుసు కదా!"
చా
అనే మాట మీదనే ఆ!
తెప్పించి పెట్టు అనేవారు. అలాగే మాకు గిఫ్టింగ్ పర్పస్గా కూడా కాటన్ చీరలు ఎనిమిది వందల వాటిల్లో నేను ఎన్ని ముప్పైలు నలభైలు ఆర్డర్ ఇచ్చేస్తే, అమెరికా నుంచి వచ్చి మా బావగారు అమ్మాయి కూడా వాళ్ళ అబ్బాయికి పెళ్లి చేస్తే కూడా ఇలా గిఫ్టింగ్ సంబంధించినవి అన్నీ కూడా తనకు ఆర్డర్ ఇచ్చేసేవాళ్ళం.
అవును. అవునండి. అవును.
తను తెప్పించేయడానికి మేము తీసేసుకోవడం, మళ్ళీ వెళ్ళి షాప్కి వెళ్ళి చూడటం కూడా ఉండేది కాదు. అంటే క్వాలిటీ వీవర్స్ తనకు బాగా తెలుసు, సో తెప్పించేస్తూ ఉండేదండి.
క్వాలిటీ.
ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ, మీనాకారి వీవింగ్ తోటి చాలా బాగుంది. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే కొత్తగా మీరందరూ కూడా కలుస్తూ ఉంటారు, నాకు తన గురించి బాగా పరిచయం కాబట్టి అది చెప్తున్నా. వా, అసలు ఏమైనా ఉందా చీర కదా?
మంచి sea green with coffee brown shade. కొంచెం రేర్ కాంబినేషనే ఆంటీ ఇది. ఎందుకంటే రెగ్యులర్‌గా పింక్ కానియండి, యెల్లో అట్లా వస్తూ ఉంటాయి కదా!
అవును, అలా ఇస్తారు. అలా కాకుండా మనకి కాఫీ పొడి వచ్చి, అవును.
అట్లా కాకుండా డిఫరెంట్‌గా. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్రొకేడ్ వస్తుంది.
అసలు లోపల వీవింగ్ చూడు ఎంత బాగుందో, ఎక్కడికక్కడ ఇంటర్లాక్ వీవింగ్ నీట్గా ఉంది శారీ.
ఇంటర్‌లాక్ ఉంటుంది. చాలా బావుంటుంది. హ్మ్. Neat finishing.
ఎంత ఉంటుందమ్మా?
ఇది twenty nine thousand two hundred thirty percent off.
Thirty percent discount. Thirty percent discount అంటే మనకు చాలా వరకు మంచిగా తగ్గుతుందండి, చాలా బాగుంది.
ఆ! ఇప్పుడు ట్వంటీ నైన్ థౌసండ్ అంటే ఆల్మోస్ట్ మనకు మంచి ప్రైస్‌లో వచ్చేస్తుంది ఆంటీ.
అవును అవును, ఇది ఇంకా బాగుంది శారీ కదా.
హ్మ్. Sea green with maroon red combination.
అసలు ఏమైనా ఉందా పట్టు చీర?
<chuckles> పల్లు కూడా అంటే రెగ్యులర్‌గా కాకుండా డిజైన్ అనేది డిఫరెంట్‌గా ఇచ్చారు. వీవింగ్ అనేది కూడా.
చాలా బాగా ఇచ్చారు. జరీ కూడా చూసారు కదా, మంచి షైనింగ్, చాలా అందంగా ఉంది జరీ కూడా, చాలా బాగుంది.
ఆ! అందంగా. అవును.
ప్లస్ ప్లెయిన్ బ్లౌజ్ అండి, మీరు వర్కా ఏదనేది ఇంక మీ ఇష్టం.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఆ! మన చాయిస్ అది. థర్టీ టూ థౌసండ్ దానిపైన థర్టీ పర్సెంట్ ఆఫ్.
ఇంచుమించు తొమ్మిది వేల చేంజ్ వరకు తగ్గుతుందండి.
తగ్గిపోతుంది ఆంటీ.
ఇది కూడా చాలా బాగుంది.
ఇది యాక్చువల్‌గా ఈ షేడ్ అయితే మీకు గుర్తుందా అంటే, అంటే ఒక మీ అప్పుడు ఈ షేడ్ అనేది ఖచ్చితంగా కంచిపట్టులో ఒకటి ఉండాల్సిందే.
ఉండాల్సిందే.
<chuckles> ఈ పీచ్ పింక్ అనేది అందరి దగ్గర ఉంటుంది.
అవును, ఆల్మోస్ట్ అందరి దగ్గరే కనిపిస్తుంది, అలా అందరూ కడుతూ ఉంటారండి.
అవును.
అసలు పట్టులో బాగుంటుంది ఈ కలర్, పీచ్ పింక్ అనేది చాలా బాగుంటుంది.
చాలా బావుంటది పీచ్ పింక్.
ప్లస్ దీంట్లో మళ్ళీ దగ్గర దగ్గరగా వీవింగ్, సిల్వర్ వీవింగ్ కూడా హైలైట్ అవుతూ వచ్చింది. Border Kanchi border, plus contrast blouse కూడా మీకు గ్రీన్ వచ్చేసింది.
Kanchi బార్డర్‌లో.
ఇంక మళ్ళీ మీరు గ్రీన్ తీసుకుని కుట్టించుకోక్కర్లేదు, హాయిగా ఉంది.
యాహ్! కుట్టించుకోవాల్సిన అవసరం లేదు. హ్మ్. ఇంకొకటి మీరు గమనించారా అంటే ఇప్పటివరకు మనం చూసినయన్నీ కూడా రేషం మీదనే, పట్టు మీదనే. టిష్యూ లేదు.
లేదు అసలు ప్యూర్ పట్టు బై పట్టు, చాలా బాగున్నాయి శారీస్.
పట్టు మీదనే ట్రెడిషనల్‌గా. ఆ! ఇది కూడా థర్టీ టూ థౌసండ్ దానిపైన థర్టీ పర్సెంట్. నెక్స్ట్ ఒక రెండు టిష్యూ శారీస్ అంటే ఇవి ప్యూర్ ఇవి మనకు ఈ గ్రామ్ జరీ ఏదైతే చెప్తున్నారో నేను ఖచ్చితంగా చెప్పట్లేను, ఎందుకంటే మనం టెస్ట్ చేయలేదు కాబట్టి నేను చెప్పట్లేను.
అవును అవును, <laughs> ప్యూర్ క్వాలిటీ.
బట్ క్వాలిటీ అయితే ప్యూర్ క్వాలిటీ అంటే ఇది ప్యూర్ క్వాలిటీది.
ఇంకా టూ గ్రామ్సా త్రీ గ్రామ్స్ అనే విషయం పక్కన పెడితే చీర మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అండి అది.
ప్యూర్ క్వాలిటీది.
ఇది బ్లౌజ్.
సో బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇట్లా మనకి టిష్యూ వస్తుంది. ఆల్ ఓవర్లో మీనాకారి.
అచ్చా, మొత్తం మీనాకారి వచ్చింది కదా, చాలా బాగుంది.
ఎల్లో, మంచి ఎల్లో షేడ్ మీద మనకు డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్.
మొత్తం మీనాకారి వీవింగ్ అండి, కంచి బోర్డరు చాలా బాగుంది. ఇవి మాత్రమే కాకుండా స్టోర్లో ఇంకా కలెక్షన్ చాలా ఉంటుందండి, చాలా బాగుంటాయి శారీస్ కూడా ధృతిలో. అలాగే విమెన్స్ డే స్పెషల్గా కొన్ని వెరైటీ శారీస్ మీద ఫ్లాట్ థర్టీ పర్సెంట్ ఉందండి. అంటే మీకు చిన్న శారీస్ నుంచి కూడా మొదలు పెడితే కొన్ని కొన్ని రకాల పట్టు ఇప్పుడు మనం చూస్తాం కదా, ఇలా అలా కొన్ని శారీస్ మీద మీకు ఫ్లాట్ థర్టీ పర్సెంట్ ఉంది. మీరు డైరెక్ట్ స్టోర్నైనా విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా అయినా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
పర్చేస్ చేయొచ్చు. ఇది థర్టీ ఎయిట్ థౌసండ్ అంటే దానిపైన thirty percent off.
ఇది కూడా చాలా బాగుంది. థర్టీ ఎయిట్ థౌజండ్, బాగు, థర్టీ పర్సెంట్ ఇంచుమించు పదివేల పైన తగ్గుతుందండి. బాగు, ఇది కూడా చాలా బాగుంది.
Gold with purple combination
కొంతమంది తలంబ్రాల చీర అంటే రెడ్కి వెళ్ళకుండా ఈ కలర్స్ కూడా వెళ్తున్నారు. అలా ప్లాన్ చేసుకున్నా కూడా బాగుంటుందండి.
చాలా బాగుంటుంది.
లేదు ఇంకా రిసెప్షన్ టైంకి మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
అవును, ఇది బ్లౌజ్ అంటే పళ్ళు వస్తుంది.
ఇది పళ్ళు, బ్లౌజ్, సారీ బ్లౌజ్. శారీ కూడా చాలా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చమ్మా?
Same price thirty eight thousand,
చాలా బాగుందండి. థర్టీ ఎయిట్ థౌజండ్ ఉంది. దీని మీద flat thirty percent discount ఉంది.
thirty percent off.
సో కొన్ని రకాల వెరైటీస్ మీద మీకు ఫ్లాట్ థర్టీ పర్సెంట్ కూడా నడుస్తుంది కాబట్టి మీరు ఈ చీరలకు వచ్చినా కూడా ఆ చీరలు కూడా చూడండి. ఎందుకంటే కొన్ని ర్యాకుల్లో ఫ్యాన్సీ శారీస్ ఇవన్నీ కూడా ఉన్నాయి.
అవును,
ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయి ఫ్యాన్సీ శారీస్?
ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి ఉన్నాయి అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ ఆ రేంజ్ వరకు thirty percent thirty percent
వీటన్నిటి మీద ఫ్లాట్ ఓ thirty percent అంటే మంచి offer. Collection కూడా ఎప్పుడూ చాలా బాగుంటుందండి. సో మీరు స్టోర్ని విజిట్ చేసి యూస్ చేసుకోవచ్చు. మరి ఈరోజు కలెక్షన్ అయితే నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే గద్వాలు కానీ కొన్ని రకాల పట్టు కానీ ఫ్లాట్ థర్టీ పర్సెంట్. ఇక గద్వాలు అయితే మాట్లాడక్కర్లేదు, చాలా చాలా బాగున్నాయి, కలర్స్ అన్నీ బాగున్నాయి.
అవును,
మళ్ళీ ఆ రేటుకి రావు కూడా, ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం వీవర్స్ సేల్ కాబట్టి వీవర్ ఇస్తున్నాడు కాబట్టి మినిమం ధరలో వెళ్తున్నాయి. కానీ మళ్ళీ తర్వాత వాళ్ళు అమ్మాలంటే పెరుగుతాయి.
పెరుగుతుంది ఆంటీ.
సో కావాల్సిన వాళ్ళు చక్కగా మీరు ఆన్లైనా లేదంటే డైరెక్ట్ స్టోర్కి వస్తారా అనేది మీ ఇష్టం. మరి ఈ కలెక్షన్ అయితే బాగా నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you so much.